అందరికీ నమస్కారం అండి. త్వరలో కొత్త సంవత్సరం వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా జీవితం ఆనందంగా సాగిపోవాలని, లక్ష్మీదేవి వారి యొక్క ఇంట్లో స్థిరనివాసం ఉండాలని, కొత్త కొత్త భవంతులు కట్టుకోవాలని, అలాగే కార్లు కొనుక్కోవాలని, బంగారం కొనుక్కోవాలని, ఇలా అనేక రకాల కోరికలు కోరుకుంటూ ఉంటారు. కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరనివాసం ఉండి మీరు కోరిన కోరికలన్నీ నెరవేరాలంటే కొన్ని పరిహారాలు తప్పకుండా చేయాలి. కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావాలంటే ఏ పరిహారాలు చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. కొత్త సంవత్సరం అంటే అందరూ ఎంతో సంతోషంగా ఆనందంగా ఎదురు చూస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గడిచిపోయింది. కొన్ని రోజులు సుఖాలతో, కొన్ని రోజులు సంతోషాలతో, కొన్ని రోజులు దుఃఖాలతో, బాధలతో, ఇలా అనేక రకరకాల భావాలతో పాత సంవత్సరం గడిచిపోయింది. ఇక కొత్త సంవత్సరం సుఖ సంతోషాలతో నిండాలని, ఆర్థికంగా మెరుగైన వృద్ధి పొందాలని, ఉద్యోగాలు రాని వాళ్ళు ఉద్యోగాలు రావాలని, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు పెళ్ళిళ్ళు జరగాలని, ఇలా ఎన్నో రకాల కోరికలు కోరుకుంటూ ఉంటారు. వాస్తుశాస్త్రం ప్రకారము పాత సంవత్సరం నుంచి కొత్త సంవత్సరానికి వెళ్ళేటప్పుడు కొన్ని రకాల పరిహారాలను చేసుకోవాలి. అప్పుడు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. పురాణాల ప్రకారము లక్ష్మీదేవి గనక అనుగ్రహం పొందాలంటే ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి. ఎక్కడైతే ఇల్లు పరిశుభ్రంగా ఉంటుందో ఆ ప్రాంతంలో లక్ష్మీదేవి శ్రీనివాసం ఉంటుంది. అందువలన ఎక్కడా ఎలాంటి అపరిశుభ్రం లేకుండా కొత్త సంవత్సరానికి ముందే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఎక్కడా బూజు లేకుండా ఇంట్లో ఉన్న పాత వస్తువులు, పాత బట్టలు, పనికిరాని వస్తువులు, అలాగే విరిగిపోయిన కప్పులు, విరిగిపోయిన బొమ్మలు, ఇలాంటివేవి కూడా ఇంట్లో లేకుండా అన్నీ కూడా బయటపడేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా ఇంట్లో పూజా గది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. ఎండిపోయిన పూలు పూజా గదిలో ఉండకూడదు. అగరత్తులు వెలిగించినప్పుడు అగరత్తులు ఆరిపోయిన తర్వాత పొడి పూజా గది అంతా నిండిపోయి ఉంటుంది. దాన్నంతా కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉండాలి. పూజా గదిని శుభ్రం చేసేటప్పుడు మనం మామూలుగా ఇల్లు తుడుచుకునే మాపులను ఉపయోగించకూడదు. పూజా గది శుభ్రం చేసుకోవటానికి ప్రత్యేకంగా ఒక పరిశుభ్రమైన వస్త్రాన్ని పెట్టుకోవాలి. ప్రతిరోజు పూజాగది ప్రతిరోజు పూజ ప్రారంభించడానికి ముందు పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. తర్వాత నీళ్లతో పూజా గదిని శుభ్రం చేసి అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. కొంతమంది ప్రతిరోజు పూజ చేసుకునేటప్పుడు ముగ్గెందుకు అనుకుంటారు. అయితే అది సరికాదు. ప్రతిరోజు కూడా పూజ చేసుకోవడానికి ముందు పూజా గదిలో ముగ్గు తప్పనిసరిగా వేసుకోవాలి. అప్పుడే పూజ చేసిన ఫలితం లభిస్తుంది. చాలామంది పూజ చేసేటప్పుడు దేవుడికి పువ్వులు పెడుతూ ఉంటారు. ముందు రోజు పూజ చేసిన పువ్వులు తాజాగా ఉన్నా కూడా ఆ పూలను తీసేసి మళ్ళీ కొత్త పూలను పెట్టాలి. అంతేగాని తాజాగా ఉన్నాయి కదా అని పాత పూలను అలాగే ఉంచేయకూడదు. ఇల్లు మొత్తము శుభ్రం చేసుకున్న తర్వాత ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా కళ్ళుప్పు కానీ పసుపు కానీ వేసి ఇల్లంతా శుభ్రం చేసుకున్నట్లయితే ఇంట్లో ఉన్న దుష్టశక్తులు, నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. అలాగే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపు వేసుకుని స్నానం చేసినట్లయితే గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే స్నానం చేసే నీటిలో కొద్దిగా కళ్ళుప్పు వేసుకుని స్నానం చేస్తే మీ పైన నరదృష్టి కనుక ఉన్నట్లయితే ఆ నరదృష్టి కూడా తొలగిపోతుంది. ఇంట్లో ఉన్న అవసరం లేని వస్తువులను తొలగించినట్లయితే ఇంట్లో శుభ్రత పెరుగుతుంది. ఇంట్లో కాంతి వెలుతురు పడేలాగా ఎప్పుడూ తలుపులను తెరిచి ఉండాలి. ఇంట్లో మనము బీరువా పెట్టుకునే ప్రదేశంలో పరిశుభ్రంగా ఉంచుకోవాలి. సువాసనలతో ఇంటిని అలంకరించినట్లయితే దేవతలు ఎంతో సంతోషపడతారు. ఇంటి తలుపులపైన స్వస్తి గుర్తు వేసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న దేవుడి చిత్రపటాలన్నీ కూడా శుభ్రం చేసి వాటిని అందంగా అలంకరించాలి. కర్పూరాన్ని వెలిగించి ఇల్లంతా కాంతివంతం చేయాలి. ఇంటి అన్ని మూలల్లో కూడా ధూపం వెయ్యాలి. ఇంటి ఈశాన్యంలో ఒక గిన్నెలో పసుపు ఆవాలు కలిపి ఉంచాలి. ఉత్తర దిశలో నీలిరంగు కుండలో స్నేక్ ప్లాంట్ పెంచుకున్నట్లయితే చాలా మంచిది. ఉత్తర దిశలో ఫౌంటైన్ ఉంచుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరిగి ఇంట్లో సంతోషం వృద్ధి చెందుతుంది. కుటుంబ సభ్యులంతా కలిసి సంతోషంగా ఉన్న ఫ్యామిలీ ఫోటోని ఇంట్లోని తూర్పు లేదా ఈశాన్య దిశలో అమర్చుకోవాలి. ఇది ఇంట్లో ఉన్న వ్యక్తుల గొడవలు, చికాకులను దూరం చేస్తుంది. ప్రధాన ద్వారం పైన మూడు నెమలీకలు, పడక గదిలో పదకొండు నెమలీకలను ఉంచుకోవాలి. ఇంట్లో నెమలీకలు ఉంచటము చాలా మంచిది. నెమలీకలు ఆర్థికాభివృద్ధిని, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఆకర్షించటంలో సహాయపడతాయి. ఇంట్లో ఉన్న దురదృష్టాన్ని నెమలీకలు దూరం చేస్తాయి. ఇంట్లో ఉన్న వాతావరణము ఎప్పుడూ ప్రశాంతంగా ఉండేలా చూసుకోవాలి. నెమలికలు ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో మానసిక అశాంతి దూరం అవుతుంది. ఇంట్లో పూజా గదిలో తాబేలు విగ్రహం పెట్టుకున్నట్లయితే చాలా మంచిది. తాబేలుని విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారు. తాబేలు విగ్రహం పూజా గదిలో ఉన్నట్లయితే ఇంట్లో అనేక శుభ ఫలితాలు ఏర్పడతాయి. పూజా గదిలో ఎట్టి పరిస్థితిలో కూడా చనిపోయిన వారి యొక్క ఫోటోలను పెట్టుకోకూడదు. అలాగే కోపంతో చూస్తున్న దేవుడి విగ్రహాలను కానీ, నటరాజస్వామి విగ్రహాన్ని కానీ, నరసింహస్వామి విగ్రహాన్ని కానీ ఉంచుకోకూడదు. పూజా గదిలో ఎప్పుడు నీటితో నింపిన రాగి కలశాన్ని ఉంచుకోవాలి. రాగి కలశంలో ఉన్న నీరు చాలా పవిత్రమైనది. పూజ పూజ పూర్తయిన తర్వాత ఈ కలశంలో ఉన్న నీటిని ప్రతి ఒక్కరూ తీర్థంగా తీసుకోవాలి. ఇలా గనక తీసుకున్నట్లయితే దేవతల యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. పూజా గదిలో తప్పనిసరిగా గోవు యొక్క ఫోటోను పెట్టుకోవాలి. గోవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అందువలన గోవు ఫోటోను పూజా గదిలో పెట్టుకున్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి.
ఈ నూతన సంవత్సరం ప్రారంభమయ్యేలోపు మీకు వీలైనప్పుడు గోవుకు గనక ఆహారాన్ని తినిపించినట్లయితే మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. పూజా గదిలో తప్పనిసరిగా పసుపు కలిపిన అక్షింతలు ఉంచుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ అక్షింతలను తలపైన వేసుకున్నట్లయితే దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే కొత్త సంవత్సరము ఎంతో ఆనందంగా సాగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.